Praise lord. మీ అందరికీ వందనాలు. Yesulone Rakshana టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరట శుభాకాంక్షలు మీకు తెలియజేస్తూ, దయగలిగిన తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక నామములో ప్రభువా మిమ్మలను ఆశ్రయిస్తున్నాను. ఎందుకంటే ప్రభువా ఈ టీవీ ఛానల్ ద్వారా ప్రభువా కుమారుడు మాట్లాడుతుండగా ప్రభువా నీ బిడ్డను అభిషేకించండి. మీ ప్రతినిధిగా అనేక మంది రక్షణార్థమై ప్రభువా నా తండ్రి బలమైన సాధనంగా ఉపయోగపడినట్లుగా నీ బిడ్డని నిలబెట్టుకుని బలంగా మీరు వాడుకోండి. ఈ ఛానల్ ద్వారా ఎంతమంది అయితే ప్రభువా మరి వినుచున్నారు వారందరూ కూడా రక్షణ పొందినట్లుగా నీ కృప నీ సన్నిధి బిడ్డలకు ఇవ్వండి. మా దేశాన్ని మా రాష్ట్రాన్ని మరి కాపాడండి ప్రభా. ఈ కార్యక్రమం అంతట్లో ప్రభా మీరే మీ అధ్యక్షతలో నడిపించి కొనసాగించమని యేసునామంలో ప్రార్థించి బతిమలు అడుగుతున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.
Praise lord. బాబా యేసుక్రీస్తు నామములో Yesulone Rakshana అనే ప్రత్యేకమైన టీవీ కార్యక్రమం ద్వారా మీతో మాట్లాడతాకి ప్రభు నాకు ఇచ్చిన అవకాశం అంటే యేసయ్యకే మహిమ కలుగుగాక. అందరు బాగున్నారండి. ఈరోజు నా వాక్యాంశము యేసుక్రీస్తు వారు శరీరధారిగా ఈ లోకానికి రావటం గల ముఖ్య కారణాలు, అలాగే చారిత్రక ఆధారాలు. బైబిల్కి ఎందుకు ఎన్నో లోతైన ఆత్మీయ సత్యాలు ధ్యానం చేసి ప్రయత్నం చేద్దాం. యేసుక్రీస్తు వారు ఈ లోకానికి అరుదించిన అద్భుతమైన ఘట్టమును మరి క్రిస్మస్గా మనం చూస్తామండి. క్రైస్ట్ అనగా క్రీస్తు, మాస్ అనగా ఆరాధన, క్రీస్తు ఆరాధన. ఎవరి హృదయంలో ప్రభు జన్మిస్తాడో అది నిజమైన క్రిస్మస్ అండి. డిసెంబర్ 25 ఒక్క రోజే కాదు, కానీ యేసుక్రీస్తు వారు మన హృదయంలో నిజంగా ఉంటే ప్రతిరోజు మన క్రిస్మస్, ప్రతిరోజు పండగే. మనం వెలుగుతూ అనేకులు వెలిగించేలాగా ఉండాలి. అదే క్రిస్మస్లో ప్రముఖమైన అర్థం ప్రియులారా. మనిషి జీవితంలో చీకటిని పారదోలి వెలుగుతో నింపి నిత్యము వెలుగుతూ అనేకులు వెలిగించేవారిలాగా ఉండాలని ప్రభు యొక్క ఉద్దేశం. యేసుక్రీస్తు వారు ఈ లోకానికి రావడానికి చాలా కారణాలు ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా చూసినప్పుడు యేసుక్రీస్తు వారు ప్రవచనాల నెరవేర్పు కోసం ఈ లోకానికి వచ్చినట్లు చూస్తాం. యేసుక్రీస్తు వారు జన్మిస్తారని చెప్పి పాత నిబంధన గ్రంథంలో ఎన్నో ప్రవచనాలు మనం చూస్తాం. యేసుక్రీస్తు వారి జన్మం ద్వారా ప్రవచనాల నెరవేర్పు అనేది జరుగుతుంది చూస్తున్నామండి. యెషయా గ్రంథం 11 అధ్యాయం 1 వచనంలో యెషయా మొద్దు నుంచి చిగురు పుడుతుందని చెప్పి ప్రవచనం చూస్తాం. అనగా యెషయా వంశంలోంచి యేసుక్రీస్తు వారి లోకానికి వస్తారని చెప్పినట్టుగానే యెషయా యొక్క వంశంలోంచి యేసుక్రీస్తు వారి లోకానికి రావటం అని చూస్తున్నాం. యేసుక్రీస్తు వారి వంశావళి మత్తయి సువార్త 1వ అధ్యాయం మనం చూస్తామండి. యెషయాను బట్టి దావీదు వంశావళి నుంచి యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చినాడు. అలాగే యెషయా గ్రంథము 7వ అధ్యాయం 14 వచనంలో కన్య గర్భవతి కుమారుని కంటుందని చెప్పి యెషయా గారు ప్రవచించినట్టు చూస్తాం. ఆ ప్రవచన నెరవేర్పుగానే కన్య గర్భవతి కుమారుని కన్నట్టుగా మత్తయి సువార్తలో మనం చూస్తామండి. అలాగే మీకా గ్రంథము 5వ అధ్యాయం 2వ వచనంలో యూదా బెత్లెహేములో యేసుక్రీస్తు వారు జన్మిస్తాడని లేఖనం సెలవిస్తుంది. మీకా ప్రవక్త గారు ప్రవచించారు. ఆ ప్రవచన నెరవేర్పుగానే ప్రపంచ నడుబొట్టులో ఉన్న యూదా బెత్లెహేము అనే గ్రామంలో యేసుక్రీస్తు వారు జన్మించినట్టు చూస్తున్నాం. సంఖ్యాకాండం 24 అధ్యాయం 17 వచనంలో యాకోబులో నక్షత్రం ఉదయిస్తుందని చెప్పి మాట చూస్తున్నాం. యాకోబు వంశావళిలో నుంచి యెషయా రావటం చూస్తున్నాం. ఆ యెషయా వంశావళి నుంచి దావీదు, దావీదు నుంచి మరి లోకరక్షకుడు యేసుక్రీస్తు వారు రావటం అనేది పాత నిబంధనలో పలికిన ప్రవచనాలు కొత్త నిబంధన నెరవేర్పులో రావటం చూస్తాం. యేసుక్రీస్తు వారు శరీరానికి కార్నర్లో ప్రథమంగా చూస్తే మొదటి కొరింథీ రాసిన పత్రిక 15 అధ్యాయం 21, 22 వచనాలు చూస్తే, మనుషుని ద్వారా మరణం వచ్చిన గనుక మనుషుని ద్వారానే మృతుల పునరుద్ధానం కలుగును. ఆదాము నందు అందరూ ఎలాగూ మృతి పొందుచున్నారో అలాగునే క్రీస్తునందు అందరూ బ్రతికింపబడుదురు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూసారా, ఆదాము చేసిన పాపం వల్ల వచ్చిన దోషము తీసివేయటం కోసము యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చినట్టుగా చూస్తాం. మనుషుని ద్వారా మరణం వచ్చినట్టుగా చూస్తాము. అలాగే ఆ మనుషుని ద్వారానే పునరుద్ధానం కలుగుతుందని వాక్యం సెలవిస్తుంది అక్కడ. అనగా ఆదామును బట్టి అందరూ మృతి పొందవలసిన వారుగా ఉన్నారు. అయితే యేసుక్రీస్తు వారు బట్టి అయితే అందరూ బ్రతికించబడుతున్నారు. దేనికి స్తోత్రం, హల్లెలూయా. మనం చూస్తున్నాం కదా, మొట్టమొదటిలో బైబిల్ గ్రంథం 969 సంవత్సరాలు మెతూషెల బతికినట్టు చూస్తాం. తర్వాత 930 సంవత్సరాలు ఆదాం గారు బతికినట్టు చూస్తున్నాం. 900 పైచులుగా ఉన్న మనుషుని యొక్క వయసు తర్వాత తర్వాత వందల్లోకి పడిపోయింది. 900 కాస్త నోవాహు దగ్గరికి వచ్చేసరికి 120 దగ్గరకు వచ్చేసింది. అలా తగ్గుకుంటూ తగ్గుకుంటూ మానవ ఆయుష్ 70 సంవత్సరాలు, అధిక బలం ఉన్న 80 సంవత్సరాలు అయినను ఆయుస్సు దుఃఖమే అన్నాడు. 900 సంవత్సరాలు నుంచి 70-80 సంవత్సరాలకు వచ్చేసింది. వయసు తగ్గుకుంటూ వస్తుంది. కారణం ఏంటంటే పాపం వల్ల అండి. మనిషి చేసిన పాపం రోజుకి అధికమవుతుంది. పాపం అధికమయ్యే కొలది మనిషి ఆయుస్సు తగ్గిపోతుందని చూస్తాం. ఒక మాటలో మనం చెప్పాలంటే మొట్టమొదటి ఆదాము చేసిన పాపను బట్టి మహిమ శరీరాన్ని కోల్పోయి ఉన్నారు. శాపం వచ్చింది. ఆ శాపాన్ని, ఆ పాపాన్ని, ఆ దోషాన్ని కొట్టివేసి మహిమ శరీరం ఇవ్వటం కోసము కడపటి ఆదాంగా యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చి సిలువ త్యాగం చేసి మనిషికి రక్షణను, కోల్పోయిన మహిమను, కోల్పోయిన నిత్యత్వం ఇవ్వటం కోసమే యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చాడు. దేనికి స్తోత్రం, హల్లెలూయా. రెండోదిగా యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చిన కారణం చూసినప్పుడు హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 14, 15 వచనంలో అపవాదిని మరణం ద్వారా నశింపు చేయడం కోసము ప్రభు ఈ లోకానికి వచ్చాడు. మొదటి యోహాను రాసిన పత్రిక 3వ అధ్యాయం 8వ వచనం కూడా చూస్తే అపవాదికి లయపరుస్తూ కోసం మనిషి కుమారుడు ఈ లోకానికి వచ్చినట్టు చూస్తాం. యేసుక్రీస్తు వారు మరి ఈ లోకానికి వచ్చి ఆయన పవిత్రంగా జీవించి మనుషుల కోసము తన ప్రాణం పెట్టి చనిపోయి ఉన్నాడో, ఆ భయంకర భూకంపం వచ్చిన సమయంలో మరి దేవాలయ తెర రెండుగా చిరిగినట్టుగా, అలాగే బండలు బద్దలైనట్టుగా భయంకర భూకంపం వచ్చిన సమయంలో కిందున్న ఆ యొక్క చెరను చెరగా కొనిపోయి అపవాదిపై ప్రభు జయము పొంది సిలువలో అపవాది చితతొక్కి ప్రభు మరణం యొక్క పాతాళ యొక్క తాళపు చెవులు ఆయన స్వాధీనంలో ప్రభు తెచ్చుకున్నాడు. దేనికి స్తోత్రం, హల్లెలూయా. మూడోదిగా చూసినట్లయితే యోహాను సువార్త 6:38 వచనంలో అలాగే 40 వచనంలో చూసినట్లయితే, నా ఇష్టం నెరవేర్చుకుంటూ కోసం నేను రాలేదు, కానీ నా తండ్రి చిత్తం నెరవేర్చడం కోసము పరలోకం నుంచి దిగి వచ్చి ఉన్నానని మాట చూస్తున్నాం. దేనికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన ఇష్టం కోసం ప్రభు రాలేదు, ఆయన చిత్తం నెరవేర్చడం కోసం రాలేదు, కానీ తండ్రి చిత్తము నెరవేర్చడం కోసము పరలోకం నుంచి దిగి వచ్చిన మాట చూస్తున్నాం. చాలా మందికి ఉన్న ఒక అపోహ ఏంటంటే, యేసుక్రీస్తు వారు సుమారు 2022 సంవత్సరాల క్రితం దేవుడే కదా, మేము ఆరాధన చేస్తున్న దేవుళ్ళు 4000 సంవత్సరాల క్రితం వారు ఉన్నారు, ఇంకా అధికమైన సంవత్సరాలు ఉన్నారు, ఇంకా యేసు వారి కంటే ముందే జన్మించిన వారు ఉన్నారని చెప్పి వాళ్ళు సెలవిస్తారు. వారి ఉద్దేశం అంటే యేసు వారు 2022 సంవత్సరాల క్రితం దేవుడు అని వారి భావన, కానీ అది చాలా తప్పండి. ఎందుకోసం అంటే యేసుక్రీస్తు వారు ఆయన శరీరధారిగా నరావతారిగా మనుషులు రక్షించడం కోసము ఆయన మనుషు రూపంలో వచ్చిన్నాడు. ఆయన నరావతారికి లోకానికి దిగి వచ్చిన్నాడు. కానీ ఆదిలో యేసుప్రభు వారు ఆయన వాక్కు రూపంలో ఉన్నాడు, వాక్కు రూపంలో, శబ్ద రూపంలో ఉన్నాడు. ఆ వాక్కు ద్వారానే మరి ఆయన సర్వ సృష్టిని సృజించున్నాడు. తర్వాత ఆయన యెహోవా రూపంలో ఉన్నాడు. తర్వాత ఆయన తండ్రి అయిన దేవుని రూపంలో చూస్తున్నాం. తర్వాత మరి యేసుప్రభు వారు మనుషులు రక్షించడం కోసం కుమార రూపంలో ఓం శ్రీ కన్యసుతాయ నమః అనగా కన్య గర్భంలో యేసుప్రభు వారు జన్మించి కుమార రూపంలో ఆయన ఈ లోకానికి వచ్చినట్టుగా చూస్తాం. అలాగే చూసినట్లయితే కుమార రూపంలో ఈ లోకానికి వచ్చిన తర్వాత ఆయన ప్రాణత్యాగం చేసిన తర్వాత, మరణం గెలిచిన తర్వాత ఇప్పుడైతే పరిశుద్ధాత్మ రూపంలో, ఆదరణకర్త అనే పరిశుద్ధాత్మ రూపంలో, నేటి కూడా ఆత్మ రూపంలో మన మధ్య సజీవంగా ఉన్న దేవుడు ఒకే ఒక్క దేవుడు యేసు ప్రభువారు ఒక్కడే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తండ్రి చిత్తం నెరవేర్చడం కోసము ఈ లోకానికి దిగి వచ్చిన దేవుడు యేసు ప్రభువారు అని చెప్పి లేఖనం సెలవిస్తుంది. ఆయన జన్మించిన ఉద్దేశం ఏంటంటే మనుషులు రక్షించడం కోసం. ఆయన వర్తమాన భూత భవిష్యత్ కాలంలో నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు ఆది సంభూతుడు ప్రభు యేసు ప్రభువారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆనాడు తాపకరమైన సర్పము చేత ఇశ్రాయేలు ప్రజలు పాపం చేసి నశించిపోతున్న సమయంలో ఇత్తడి సర్పం ఎత్తబడింది. మోషేతో చెప్పాడు, ఎత్తబడిన ఇత్తడి సర్పం యొక్క చూస్తారో వారు రక్షించబడతారని చెప్పినట్టుగా ఎత్తబడిన ఇత్తడి సర్పం సాదృశ్యంగా సిలువలో యేసు వారు మరణించిన సిలువ వైపు ఎవరైతే చూస్తారో, కుమారుని వైపు ఎవరైతే చూస్తారో వారు నశింపక నిత్యజీవం పొందుతారని చెప్పి వాక్యం సెలవిస్తుంది. కుమారుడనగా యేసుక్రీస్తు వారు సిలువ వైపు ఎవరైతే చూస్తారో వారు రక్షించబడతారు. ఎవరైతే విశ్వసిస్తారో వారు రక్షించబడతారు. యేసుక్రీస్తు వారు సిలువ త్యాగం ఎవరైతే నమ్మి విశ్వసిస్తారో వారికి రక్షణ మారుమనసు కలుగుతుంది. వారు నశించరు కానీ నిత్యజీవం పొందుతారు. దేనికి స్తోత్రం, హల్లెలూయా. యేసుక్రీస్తు వారు ఎందుకు వచ్చాడంటే ఈ లోకంలో ఉన్న ప్రతి వ్యక్తి నశించిపోకుండా నిత్యజీవం పొందడం కోసం, ఈ లోకం నశించిపోకుండా మనిషి నిత్యం జీవిస్తాం కోసము, నిత్య జీవం ఇవ్వటం కోసం యేసు వారు ఈ లోకంలో ఉన్న ప్రతి వ్యక్తిని రక్షిస్తాం కోసం ఈ లోకానికి వచ్చాడు. యోహాను సువార్త 3:16 వచనంలో ఉంటుంది, దేవుడు లోకంలో ఎంతో ప్రేమించాడు. ఎంతగా ప్రేమించాడంటే కాగా తన అద్వితీయ కుమారుడు యందు విశ్వసించి ప్రతివాడు నశింపక నిత్యజీవం పొందటం కోసము ఆయన అనుగ్రహించినట్టుగా చూస్తాం. నశింపక నిత్యజీవం పొందాలంటే మరి అద్వితీయ కుమారుడిగా పుట్టిన వాడిని విశ్వసించాలి. అద్వితీయ కుమారుడు అనగా ఇంగ్లీష్లో బిగాటెన్ సన్ అంటాడు. అనగా ఒక్కడే ఒక కుమారుడు, అద్వితీయ కుమారుడు. ఆ కుమారుని ఎవరైతే విశ్వసిస్తారో వారు నశింపక నిత్యజీవం పొందుతారని వాక్యం సెలవిస్తుంది. మత్తయి సువార్త 1:21 అద్భుతమైన మాట చూస్తాము. జన్మించిన యొక్క ఉద్దేశం యొక్క అద్భుతమైన మాట, తన ప్రజల్ని వారి పాపం నుంచి ఆయనే రక్షించిన గనక ఆయనకు యేసు అని పేరు పెట్టమనే మాట చూస్తాం. తన ప్రజల్ని అనగా మనల్ని వారి పాపం నుంచి ఆయన రక్షించిన గనక ఆయనకు యేసు అని పేరు పెడతారు. యేసు అనే మాట అర్థం ఏంటనగా రక్షకుడు. యేసు అనగానే రక్షకుడు. ఆయన ప్రజల్ని రక్షించడం కోసమే రక్షకుడుగా ఈ లోకానికి వచ్చాడు. A saviour was born to save the sinners. మనం రక్షించడం కోసము, పాపులైన మనుషులు రక్షించడం కోసము సేవియర్గా, రక్షకుడుగా ఆయన లోకానికి వచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అదే క్రిస్మస్ అండి. యేసు ప్రభు జన్మిస్తాం కాదు, కానీ మనుషులు రక్షించడం కోసం పరలోకాన్ని విడిచి భూలోకాన్ని దిగి వచ్చిన అద్భుతమైన ఘట్టమే క్రిస్మస్ అండి. చంద్రమండలికి వెళ్ళి దిగి వచ్చిన తర్వాత నీల్ ఆర్మ్స్ట్రాంగ్ చెప్పిన మాట ఏంటంటే, it's not a greatest thing in the history of mankind that man stepped on to the moon, but indeed it is a great thing that man of God coming to this planet is a great thing in the history of mankind అన్నాడు. అనగా భూలోకంలో ఉన్న మనిషి చంద్రమండలంలోకి వెళ్ళి దిగిరావటం గొప్ప విషయం కాదు, కానీ మనిషి రక్షించడం కోసం దేవాది దేవుడైన దేవుడు పరలోకాన్ని విడిచి భూలోకం దిగొచ్చాడు. అదే చరిత్రలో గొప్ప విషయం అని చెప్పి ఆయన దేవుని కీర్తించి పొగిడినట్టుగా చూస్తామండి. యేసుక్రీస్తు వారు వచ్చిన ఉద్దేశం, ఈ లోకానికి ఎందుకు వచ్చాడో, శరీరధారిగా రావటం యొక్క ఉద్దేశం తెలుసుకోవాలండి. క్రిస్మస్ క్రిస్మస్ అని చెప్పి ఎన్నో క్రిస్మస్ చేసుకున్నారు, కానీ ఆయన ఎందుకు ఈ లోకానికి వచ్చాడో, జన్మించిన ఉద్దేశం మనం తెలుసుకోవాలి. మత్తయి సువార్త 20 అధ్యాయం 28వ వచనంలో ఆయన విమోచన క్రయధనంగా మనుషుల కోసం ప్రాణం పెట్టడం కోసమే ఈ లోకానికి వచ్చినట్టుగా చూస్తాం. విమోచన క్రయధనం. విమోచన ఏంటి? యేసుక్రీస్తు వారి లోకానికి రాకపోతే మనిషికి విమోచన లేదు, పాపికి విమోచన లేదు. ప్రతి మనిషి పాపంలో పుట్టి పాపంలో జీవించి పాపంలో చనిపోతున్నారు. అందుకే చెప్పాడు కదా, పాపోహం పాపకర్మ పాపాత్మ పాప సంభవన త్రాహిమాం కృపయా దేవ అన్యదా శరణం నాస్తి త్వమాయ శరణమమ ఓం శాంతి ఓం శాంతి. అనగా ప్రతి మనిషి పాపంలో పుట్టి పాపంలో జీవించి పాపంలో చనిపోతున్నాడు. ఓ దేవా, మాకు శాంతి లేదా, మాకు శరణం లేదా, మాకు మోక్షం లేదా, మోక్షం ప్రసాదించు దేవా అని చెప్పి ప్రతి మనిషి, హైందూ సహోదరులు ప్రతిరోజు వారి ప్రార్థనలో వారిని ఉదయాన్నే లేచి వారి ప్రార్థనలో శ్లోకాలతో వారిని దేవుణ్ణి వేడుకుంటూ ఉంటారు. కానీ దాని అర్థం ఏంటంటే ప్రియులారా, ప్రతి మనిషి పాపంలో పుట్టి పాపంలో జీవిస్తున్నాడు. కానీ పాపంలో పుట్టి పాపంలో జీవిస్తున్న మనిషికి మోక్షం ప్రసాదించాలంటే పాపం లేని పరిశుద్ధమైన దేవుడు ఒక్కడే ఆ వ్యక్తికి రక్షణ మోక్షం ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. బైబిల్ సెలవిస్తుంది, విమోచన క్రయధనంగా మనిషి కోసం ప్రాణం పెట్టడం కోసం యేసు ప్రభు లోకానికి వచ్చాడు. ఎందుకంటే ఆయన ఈ లోకానికి దిగి వచ్చి మనిషి కోసం ప్రాణం పెట్టకపోతే మనిషికి పాపక్షమాపణ లేదు, విమోచన లేదు, మోక్షం లేదు. అందుకని మన వేదాలు సెలవిస్తున్నాయి, సర్వ పాప పరిహారో రక్త ప్రోక్షణ ఆవశ్యకం తదరక్తం పరమాత్మ పుణ్యదాన బలియాగం అంటున్నాడు. అనగా సర్వమానవాళి పాపాలు క్షమించి పాపికి రక్షణ మోక్షం ఇవ్వాలంటే మరి దేవుడు అనబడిన వాడు, పవిత్రమైన దేవుడు యజ్ఞమైపోవాలి, రక్తము చిందించాలి. పరిశుద్ధమైన దేవుడు మనిషి కోసము యజ్ఞమైపోవాలి, రక్తము చిందించాలి, ప్రాణం పెట్టాలి. ఆ ప్రాణం పెట్టి రక్తం కాచిన మృత్యుంజయుడిగా లేచిన ఒకే ఒక్క దేవుడు ప్రభు యేసుక్రీస్తు వారు ఒక్కడే. ఆయన ఒక్కడే రక్షకుడు. గొర్రెలను మేకలను వధించారు, యాగాలు చేశారు, యజ్ఞాలు చేశారు, వధించారు. కానీ వేటి వల్ల మనిషికి గొర్రెల వల్ల, పశువుల యొక్క మేకల యొక్క రక్తం వల్ల పాపక్షమాపణ కలగదని మరి వాక్యం సెలవిస్తుంది, లేఖనాలు సెలవిస్తున్నాయి. పరిశుద్ధమైన దేవుని రక్తం చిందించబడితే తప్ప మరి పాపక్షమాపణ లేదని లేఖనాలు సెలవిస్తున్నాయి. ఆ పరిశుద్ధమైన రక్తము చిందించింది యేసు వారు ఒక్కడే. బైబిల్ సెలవిస్తున్నట్లుగా యేసు రక్తం ప్రతి పాప నుంచి పవిత్రంగా చేస్తుంది. ఆ పరిశుద్ధమైన రక్తము ద్వారానే పాప క్షమాపణ. ఇప్పుడు యేసు రక్తంలో మన పాపాలు కడగబడతాయి. యేసు రక్తం ఎవరైతే పాపాలు కడుక్కుంటారో వారికి పాప క్షమాపణ కలుగుతున్న వాక్యం సెలవిస్తుంది. ఈరోజు ఆ యొక్క విమోచన క్రయధనంగా మనిషికి విమోచన కలిగిస్తున్న కోసం ప్రభు ఈ లోకానికి వచ్చాడు. వేటి నుంచి విమోచన అంటే పాపాల నుంచి విమోచన, పాపం నుంచి విడిపిస్తాం కోసం. తన ప్రజల్ని వారి పాపం నుంచి ఆయన రక్షించిన కనుక ఆయనకి యేసు ఆయన రక్షకుడు, రక్షించే రక్షకుడు, విమోచిస్తాం కోసం వచ్చాడు. మీరు మీ సొత్తు కాదు, విలువ పెట్టి కొలబడ్డారు అంటున్నారు. విమోచన ఎలా జరుగుతుందంటే వెల చెల్లిస్తేనే విమోచన జరుగుతుంది. వెల ఏ వెల అంటే రక్తము అనే వెల. అనగా రక్తము చిందించాలి. రక్తము చిందించిన ఎవరు? ప్రపంచంలో ఉన్న మనుషులందరి కోసం రక్తం చిందించిన ఒకే ఒక్క దేవుడు. ఆయన వెల చెల్లించాడు. He has paid price for us. ఏ వెల అనగా మరి రక్తం చిందించి పాపం కోసము ఆయన చనిపోయి తిరిగి లేచినట్టుగా చూస్తాం. ఆయన రక్తం చిందించిన సిలువలో రక్తం చిందించగా చూస్తాం, సిలువలో రక్తం కాచినట్టుగా చూస్తాం. మీరు మీ సొత్తు కాదు, విలువ పెట్టి కొనబడ్డారు. విలువైన యేసు రక్తము చేత మనం కొనబడ్డాం. ఇప్పుడు ఆ యేసు రక్తము పాపికి పాపక్షమాపణ విమోచన కలిగిస్తుంది. ఒక యేసు రక్తం ఒకటి. దేనికి స్తోత్రం కలుగాక. యేసుక్రీస్తు వారు ఈ లోకానికి రావటానికి ఉద్దేశం చూసినప్పుడు, మరో కారణం చూసినప్పుడు లూకాసువార్త 19వ అధ్యాయం 10వ వచనంలో నశించిన దాన్ని వెదికి రక్షించడం కోసము యేసుక్రీస్తు వారు లోకానికి వచ్చినట్టు చూస్తాం. నశించిపోయిన దాన్ని, నశించిపోతున్న దాన్ని వెదికి రక్షించడం కోసం ఆయన ఈ లోకానికి వచ్చినట్టు చూస్తాం. ఆలోచన చేస్తే ఒక సంబంధం వారికి ఒక పెద్ద షిప్ చూస్తామండి. ఒక పెద్ద షిప్ మరి సముద్రంలో ప్రయాణం చేస్తున్నప్పుడు 4 అంతస్తుల పెద్ద ఓడ, ఆ ఓడలో సుమారు 3000 మందికి పైగానే ప్రయాణం చేస్తున్నారు. ఆ ప్రయాణం చేస్తున్న సమయంలో అనుకోకుండా ఆ షిప్కి పెద్ద రంధ్రం పడిందండి. ఆ రంధ్రం పడినప్పుడు నీళ్లు లోపలకు రావటం ప్రారంభమైనాయి. అందరూ కూడా ప్రమాదం గ్రహించి కేకలు వేస్తున్నారు. చనిపోతాకి సిద్ధంగా ఉన్న పరిస్థితిని గ్రహించి నీళ్లు వచ్చేస్తున్నప్పుడు అందరూ కేకలు వేస్తున్న సమయంలో ఆ ప్రమాదం గురించి ఆ ఓడ నడిపిస్తున్న కెప్టెన్ దగ్గరికి ఆ కుమారుడు వచ్చి ఆ విషయం తెలియజేశాడు. వెంటనే ఆ యొక్క తండ్రి, ఆ కుమారుడు అంటారు కదా తండ్రితో, ఆ రంధ్రముకు అడ్డుగా ఎవరైనా వెళ్ళి ఆ నీళ్లు ఆపితే తప్ప ఓడలో ఉన్న వాళ్ళందరూ నశించిపోయే ప్రమాదం ఉందన్నప్పుడు ఎవరు వెళ్తారు? ఒక్కడే ఒక కుమారుడు, ఇతను వదులుకోవడం తండ్రికి ఇష్టం లేదు. కుమారుడు అంటారు కదా, నాన్న నేను వెళ్ళి ఆ ఓడ రంధ్రంకి అడ్డుగా నేను వెళ్ళి నా ప్రాణం పెట్టినా సరే ఈ ప్రజలందరూ రక్షించాలన్నప్పుడు తండ్రి అల్లాడిపోతాడు ఆ మాటకి. అయినప్పుడు కూడా మరి ఏమి చేయలేని స్థితిలో ప్రియులారా ఒక్కజాన కొడుకుని వదిలేసుకుంటానికి సిద్ధపడ్డాడు. ఈ వేల మంది ప్రజల కోసము ఆ ఒక్కజాన కొడుకుని వదిలేసుకుని సిద్ధపడ్డాడు. ఆ ఒక్కజాన కొడుకు మరి త్యాగం చేసి మరి ఆ మనిషి ఆ రంధ్రంలోకి అమాంతం అలా వెళ్ళిపోయినప్పుడు ఆ ఓడలో ఉన్న వారందరూ కూడా రక్షించబడతారు. ఈ ఒక్కజాన కొడుకు ఆ ప్రజలందరి కోసము, ఆ వేల మంది ప్రజల్లో రక్షించడం కోసము ఆయన ప్రాణత్యాగం చేస్తాడు.
ఓడలో ఉన్నది రక్షించబడ్డారు, కానీ ఒక్కడే ఒక కొడుకు మరణించాడు. తండ్రి ఎంతో ఏడ్చాడు, కానీ ఆ ఓడలో ఉన్నందరూ కూడా రక్షించగలిగాడు. ఆలోచన చేస్తే యేసుక్రీస్తు వారు కూడా మరి తండ్రిని దేవుడు మన కోసం ఈ లోకానికి తన కుమారుని పంపించాడు. ఒక్కజానొక్క కొడుకుని ఆయన వదిలేసుకున్నాడు. కారణం ఏంటంటే మనుషులందరినీ రక్షిస్తాం కోసం. అందుకని మొదటి తిమోతి రాసిన పత్రిక 1:15 వచ్చిన వాక్యం సెలవిస్తుంది. ఆయన వచ్చిన ఉద్దేశంలో మరొక ఉద్దేశం చూస్తే యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చిన ఉద్దేశము లూకాసువార్త 19:10 వచ్చిన మనం చూస్తాం కదా. ఆయన వచ్చిన ఉద్దేశంలో నశించిపోతుంది దాన్ని వెతికి రక్షించడం కోసం. ఏం నశించిపోతుందంట? యేసుక్రీస్తు వారి లోకానికి రాకపోతే రా మానవ జాతి అంతా నశించిపోయే ప్రమాదం ఉంది. అందుకే మన వేదాలు సెలవిస్తుంది, అసతోమ సద్గమయ, తమసోమ జ్యోతిర్గమయ, మృత్యుర్మా అమృతంగమయ. యేసుక్రీస్తు వారి లోకానికి ఎందుకు వచ్చారంటే అసత్యంలో ఉన్న మనిషిని సత్యంలో నడిపిస్తాం కోసం, చీకట్లో ఉన్న మనిషిని వెలుగులోకి నడిపిస్తాం కోసము. మృత్యుర్మ అమృతంగమయ అనగా మరణం అయిపోతున్న మానవ జాతికి మోక్షము, నిత్యం ఉండే నిత్యత్వము ఉంటే ఉండటం కోసం, ఎటర్నల్ లైఫ్ అన్నాడు ఇంగ్లీష్లో, నిత్యం ఉండే నిత్యత్వం ఇవ్వటం కోసం యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చాడు. అసతోమ సద్గమయ అనగా అసత్యంలో ఉన్న మనిషిని సత్యం నడిపిస్తాం కోసం, తమసోమ జ్యోతిర్గమయ అనగా మరి చీకట్లో ఉన్న మనిషిని వెలుగులోకి నడిపిస్తాం కోసం ప్రభు లోకానికి వచ్చాడు. మృత్యుర్మ అమృతంగం అనగా మరణమైపోతున్న మానవ జాతికి మోక్షం ఇవ్వటం కోసం ప్రభు ఈ లోకానికి వచ్చిన్నాడు. నిత్యం ఉండే నిత్యత్వం, ఎటర్నల్ లైఫ్ ఇవ్వటం కోసం ప్రభు ఈ లోకానికి వచ్చిన్నాడు. అందుకోసమని యోహాను సువార్త 11:25-26 వచ్చిన వాక్యం సెలవిస్తుంది, పునరుద్ధానము జీవము నేనే, నా యందు విశ్వసించువాడు చనిపోయిన బ్రతుకును, బ్రతికి నా యందు ఎవరైతే విశ్వసిస్తాడో ఇంకెన్నటి కూడా చనిపోడని వాక్యం సెలవిస్తుంది. ఆయనే పునరుద్ధానము, ఆయనే జీవము, ఆయనలో జీవం ఉంది. ఆయన ఎవరైతే విశ్వసిస్తారో మరి వారు చనిపోయినను కూడా బ్రతుకుతారు. చనిపోయిన లాజరుని ప్రభు లేవనెత్తిన సంఘటనలో ప్రభు అక్కడ మాట్లాడిన అద్భుతమైన మాట అక్కడ చూస్తున్నాం. ఎవరైతే బ్రతికి నా యందు ఎవరైతే విశ్వసిస్తారో మరి వారు ఎన్నటికి కూడా చనిపోరు అంటున్నాడు. అనగా ఎన్నటికీ చనిపోరు అనగా నిత్యత్వం గురించి ప్రభు మాట్లాడుతున్నాడు. ఇటర్నల్ లైఫ్, నశించిపోకుండా నిత్యం ఉంటే ఆ నిత్య జీవం ప్రభు ఇవ్వాలని ఆశపడుతున్నాడు. మనుషుల కోసం ఆ నిత్యం నిత్యత్వము అనగా పరలోక రాజ్యము, సదాకాలము ఉండే ఆ మనిషి 80-70 సంవత్సరాలు ఈ లోకంలో కాదు, ఈ లోకంలో మనిషి జీవించేది 80-70 సంవత్సరాలే కాదు, కానీ నిత్యం ఉండే ఆ సదాకాలం ఉండే పరలోక రాజ్యం నిత్య జీవం ఇవ్వాలని చెప్పి యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చాడు. ఈ లోకానికి వచ్చిన ఉద్దేశం అదే. ఆ వాక్యం అంట నమ్మదగినదంట, పూర్ణ అంగీకారం కలిగిందంట, యోగ్యమైనదిగా ఉందని ఆ వాక్యం సెలవిస్తున్నాడు. అందరూ అంగీకరించాల్సిన సత్యము. ఎందుకంటే యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చిన ఉద్దేశం ద్వారా చరిత్ర రెండుగా విభజించబడింది. క్రీస్తు పూర్వం, క్రీస్తు శకము. ఈరోజు నీకు నాకు క్యాలెండర్ జన్మదినము యేసుక్రీస్తు వారు జన్మంతో లింక్ పడి ఉంది. క్యాలెండర్ వచ్చింది యేసుక్రీస్తు వారిని బట్టే, గ్రెగోరియన్ క్యాలెండర్ అని చెప్పి. అనగా యేసుక్రీస్తు జన్మతో ఆ క్యాలెండర్ ప్రారంభించుస్తాం. అనగా ఈరోజు రిజిస్ట్రేషన్ చేయాలన్నా, డేట్స్ వేయాలన్నా, నీకు నాకు పుట్టినరోజు చేయాలన్నా, ఏది జరగాలన్నా సరే యేసుక్రీస్తు వారు జన్మంతో ఆధారపడింది. చరిత్ర కాదన్న సత్యం అది. క్రీస్తు పూర్వం, క్రీస్తు శకంగా ఆయన జన్మం ద్వారా మరి చరిత్ర రెండు భాగాలు విభజించబడింది. అనగా శకపురుషుడిగా, యుగ పురుషుడిగా యేసుక్రీస్తు వారు ఉన్నాడు. చరిత్ర కాదనలేని సత్యము. ఆయన వచ్చినంటాకి చరిత్ర లేఖనాల ఆధారం ఎన్నో మనకు కనపడుతున్నాయి. ప్రవచనాల ఆధారాలు చూస్తున్నాం.
ప్రవచన నెరవేర్పు చూస్తున్నాం. ప్రవచనాల్లో ఎన్నో ఆధారాలు చూస్తున్నాం. జోసెఫస్ అనే యూదా చరిత్రకారుడు యేసుక్రీస్తు వారి యొక్క జన్మం గురించిన, ఆయన జన్మించినప్పుడు జరిగిన సంఘటన ఎన్నో ఆ చరిత్ర యూదా చరిత్రకారుడైన జోసెఫస్ తన చరిత్ర గ్రంథంలో రాయటం జరిగిందండి. యేసు వారు పుట్టినప్పుడు జరిగిన విషయాలు, అలాగే ఆయన చరిత్ర ద్వారా తెలుసుకోవాల్సిన ఎన్నో చారిత్రక ఆధారాలు అక్కడ జోసెఫస్ రాసిన పుస్తకంలో, గ్రంథంలో చూస్తామండి. పాపం రక్షిస్తూ కోసం యేసుక్రీస్తు వారు లోకానికి వచ్చిన వాక్యం సెలవిస్తుంది. ఎందుకంటే నీ బ్యాక్గ్రౌండ్ నేను రక్షించలేదు, నీ ధనము, నీ డబ్బు, నీ ఆస్తి, నీ హోదా, నీ కులము ఏది కూడా నేను రక్షించలేదు. కానీ నేను రక్షించగలిగిన రక్షకుడు యేసు వారు ఒక్కడే. ఎందుకంటే ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్న వాక్యం సెలవిస్తుంది. ప్రతి మనిషి పాపి, ప్రతి మనిషి పుట్టుకతో పాపి. వేదాలు సెలవిస్తున్నాయి, శాస్త్రం సెలవిస్తుంది. జన్మనో జాయతే శూద్రః, కర్మనో జాయతే ద్విజః. ప్రతి మనిషి జన్మతో పాపి, కర్మ పాపి. అయితే జన్మ పాపం కర్మ పాపం లేని పరిశుద్ధమైన దేవుడు ఒక్కడే, ప్రభువైన యేసుక్రీస్తు వారు ఒక్కడే. దానికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన పాపం రక్షిస్తూ కోసం వచ్చాడు. ప్రతి మనిషి పాపి, పుట్టుకతో పాపి, ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి దేవుని నుంచి మహిమ పొందలేకపోతున్న వాక్యం సెలవిస్తుంది. అయితే ఎలాంటి పాపమైనా సరే యేసు ప్రభువారు రక్తము ప్రతి పాపిని పవిత్రంగా చేస్తుంది. ప్రతి పాపిని ఆయన పరిశుద్ధిగా చేయటం కోసం ఈ లోకానికి వచ్చాడు. అయితే మనుషులు పాపుల్ని, నువ్వు పాపి అని చెప్తే మనిషి ఒప్పుకుంటాడో? ఒప్పుకోడండి, ఎవరు ఒప్పుకోరు. కానీ ఈరోజు మనిషి పాపుడు, మరి మనిషి పాపాన్ని కప్పుకుంటున్నాడు. మనిషి అనగా చూస్తే అన్నాడు కుష్ఠిరోగి సిరియా రాజు సిరియా దేశానికి సైన్యాధిపతి అయిన కుష్ఠిరోగి చూస్తున్నాం. అతడు పరాక్రమశాలి, గొప్ప పరాక్రమశాలిగా ఉన్నాడు. అయితే అతనికి కుష్టి వ్యాధి ఉంది. అయితే అది కనపడకుండా ఆ కుష్టి వ్యాధిని ప్రతిరోజు కప్పేసుకుంటున్నాడు, వస్త్రాల చేత కప్పుకున్నాడు. కానీ ఒకరోజు తన స్థితి గ్రహించాడు. యేసు వారు ఒకరోజు తన స్థితి గ్రహించాడు, దేవుని దగ్గరికి వచ్చాడు, తన స్థితిని ఒప్పుకున్నాడు, దేవుడు చెప్పినట్టు చేశాడు. ఎప్పుడైతే దేవుడు చెప్పినట్టు చేశాడో, ప్రవక్త చెప్పినట్టు చేశాడో, తన కుష్టి అంతా కూడా దేవుడు నయం చేశాడు. తన కుష్టి రోగం తీసివేసి పసిపిల్ల దేహం ఇచ్చాడు. అనగా తన దేవుడి మాట ఎప్పుడైతే లోబడ్డాడో, ప్రవక్త చెప్పిన మాట ఎప్పుడైతే విన్నాడో, తన పాప స్థితిని గ్రహించాడో, తన స్థితిని గ్రహించాడో, వెంటనే అతను దేవుడు కార్యం చేయడం ప్రారంభించాడు. తన కుష్టిని తీసివేసి దేవుడు శుద్ధమైన దేహాన్ని ఇచ్చాడు, పవిత్రమైన హృదయాన్ని ఇచ్చాడు, అతని జీవితాన్ని మార్చాడు. ఈరోజు మన స్థితిని గ్రహించి మనం ఒప్పుకుని, ప్రభా నేను పాపిని ప్రభా అని ఒప్పుకుని ఆయన సన్నిధిలో మనం కప్పుకోకుండా, మనకున్న కుష్టి అనే పాపాన్ని కప్పుకోకుండా, మనకున్న పాపం అనే కుష్టిని కప్పుకోకుండా దేవుని ఎదుట ఒప్పుకుని దేవుడు చెప్పినట్టుగా చేస్తే మన పాపాన్ని దేవుడు విడిపించి పరిశుద్ధిగా చేస్తాడు. నయమాను శుద్ధినిగా చేసినట్టుగా మన స్థితిని మనం ఒప్పుకొని దేవుని ఎదుట మనం మన స్థితిని ఒప్పుకుని దేవుని ఎదుట మనం యేసు రక్తాన్ని కడగబడితే మన పరిశుద్ధమైన జీవితాన్ని దేవుడు మనకి ఇస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చివరిగా యేసుక్రీస్తు వారు వచ్చిన ఉద్దేశం యొక్క, యేసుక్రీస్తు వారు రావటానికి ఉద్దేశం ఆయన మధ్యవర్తిగా వచ్చాడు. మధ్యవర్తిగా ఉండి మధ్యవర్తిత్వము జరిపిస్తాం కోసం. అనగా మొదటి తిమోతి రాసిపత్రిక 2:5 సెలవిస్తుంది, దేవుడు ఒక్కడే, దేవునికి నరులకు మధ్యవర్తి ఒక్కడే, ఆయన క్రీస్తు యేసును నడు. దేవునికి స్తోత్రం కలుగును, హల్లెలూయా. దేవుడు ఒక్కడే. అలాగే చూస్తే ఆయన అందరి కోసం విమోచన క్రయధనంగా తన్ను తానే సమర్పించుకున్నాను. దేవుడు ఒక్కడే, దేవుడికి మనిషికి మధ్యవర్తి ఒక్కడే, ఆయన క్రీస్తు యేసును నరుడు. క్రీస్తు యేసును నడు. దేవుడు ఒక్కడే, ఆయన క్రీస్తు యేసును నడు. ఆ దేవుడు ఎవరంటే, దేవుడు ఒక్కడైన వాక్యం సెలవిస్తుంది. ఆ దేవుడు ఎవరంటే క్రీస్తు యేసును నడు. దేవునికి మనిషికి మధ్యవర్తి ఒక్కడే, ఆయన క్రీస్తు యేసును నరుడు. అనగా నరవతారిగా మనకి దేవునికి మనిషికి మధ్య మధ్యవర్తిగా ఆయన ఈ లోకానికి వచ్చాడు. అనగా చూస్తే మరి మొట్టమొదటి ఆదాము చేసిన పాపను బట్టి తండ్రిని దేవునికి అలాగే మనిషికి మధ్య ఉన్న సహవాసం కట్ అయిపోయింది, అగాధం ఏర్పడింది. అనగా చూస్తే మరి ఆ ఆదాము చేసిన పాపను బట్టి, మనిషి చేసిన పాపను బట్టి వచ్చిన అగాధాన్ని అనగా చూసినట్లయితే దేవునికి మనిషికి మధ్య, దేవుడు మనిషి, దేవుడు మానవ జాతి మధ్య పెద్ద అగాధం వచ్చింది. అనగా గ్యాప్ వచ్చేసింది. అంటే రెండు చేతులు కలిసి ఉండాల్సిన చేతులు, సహవాసంతో కలిసి ఉండాల్సిన దేవుడు మనిషి పాపం వల్ల ఆ సహవాసం కట్ అయిపోయింది. అనగా యేసుక్రీస్తు వారు మధ్యవర్తిగా వచ్చి మరి ఈ చెయ్య తండ్రిని దేవుడు అనుకుని, ఈ చెయ్య మనిషి మానవ జాతి అనుకోండి, పాపం చేయడం వల్ల గ్యాప్ వచ్చేసింది, ఎలా ఉండాల్సింది ఎలా అయిపోయింది. అయితే నేను కుమారుడుగా అనగా నేను యేసుక్రీస్తు వారు అనుకోండి, ఆయన నరవతారిగా మరి మధ్యవర్తిగా క్రీస్తు యేసు నడుగా వచ్చి మరి దేవునికి మనిషికి మధ్య మధ్యవర్తిగా వచ్చి ఇలా కుమారుడు మరి దేవునికి అలాగే మనిషి చేతిని రెండు కలిపడానికి సంధి చేశాడు. కోల్పోయిన సఖ్యతను, కోల్పోయిన సమాధానాన్ని మరి యేసుక్రీస్తు వారి లోకానికి రావటం వల్ల క్రీస్తు యేసు నడుగా వచ్చి ఇద్దరిని కలిపాడు, దేవుడిని మనుషునికి సంధి చేశాడు, సఖ్యతను చేశాడు, సమాధానపరిచాడు. అనగా ప్రియులారా, మధ్యవర్తిగా వచ్చి ఇద్దరిని సమాధానపరిచాడు. అనగా కోల్పోయిన సమాధానాన్ని, కోల్పోయిన సహవాసం మరలా దేవుడు యేసుక్రీస్తు వారు మరి తండ్రిని అలాగే మరి దేవుని ప్రజల్ని ఏకం చేశాడు. కుమారుడైన క్రీస్తు యేసు నడుగా వచ్చిన కుమారుడైన యేసుక్రీస్తు వారు. దేనికి స్తోత్రం, హల్లెలూయా. ఎలా అనగా ఆయన సిలువ త్యాగం ద్వారా ఇక్కడ కింద రాశాడు కదా, ఎలా ఆయన ఏకం చేశాడు, ఎలా సంధి చేశాడంటే దేవునికి మనిషికి మధ్య ఎలా సంధి సఖ్యతను కలిగించాడు, ఎలా మధ్యవర్తిత్వం చేశాడంటే ఆయన విమోచన ఖైదనగా తన ప్రాణాన్ని, ఆయన విమోచన ఖైదనగా తన ప్రాణాన్ని పెడతాం ద్వారా మరి ఆయన సంధిని, సమాధానాన్ని, అనగా పాపక్షమాపణ, మనిషికి కోల్పోయిన సమాధానాన్ని, కోల్పోయిన పాపక్షమాపణ దేవుడు కుమారుడైన యేసుక్రీస్తు వారు మరి క్రీస్తు యేసు నడుగా వచ్చి మధ్యవర్తిత్వం చేసి ఆ సఖ్యతను ఆయన సంధిని చేసినట్టుగా చూస్తాం. దేనికి స్తోత్రం, హల్లెలూయా. ఆలోచన చేస్తే ఈరోజు దేవుడు ఒక్కడే అంటున్నాడు.
ఈరోజు చూస్తే ఒక కుటుంబానికి తండ్రి ఒక్కడే ఉంటాడండి. ఒక తండ్రి కుటుంబానికి తండ్రి ఒక్కడే ఉండాలి, ఒక్కడే ఉంటాడు. ఇద్దరు ముగ్గురు తండ్రులు ఉంటారా? ఉండరు. చూస్తే మరి గ్రామానికి సర్పంచ్ ఒకడే ఉంటాడు, ఒక పట్టణానికి టౌన్కి కమిషనర్ ఒకడే ఉంటాడు, అలాగే ఒక జిల్లాకి కలెక్టర్ గారు ఒకడే ఉంటాడు, అలాగే ఒక రాష్ట్రానికి మరి మంత్రి, ముఖ్యమంత్రి, ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఒకడే ఉంటాడు, ఒక దేశానికి ప్రధానమంత్రి ఒకడే ఉంటాడు. అలాగే ప్రపంచం అంతటికి కూడా దేవుడు ఒక్కడే, ఆయన క్రీస్తు యేసు అని అన్నాడు. యేసు క్రీస్తు వారు ఒక్కడే దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వాక్యం సెలవిస్తుంది, నేను తప్ప వేరొక దేవుడు ఉండకూడదు. యేసు క్రీస్తు వారు దేవుడు, సృష్టికర్తన దేవుడు. ఈరోజు ఆ సృష్టికర్తన దేవుడు మనుషులు రక్షిస్తూ కోసం ఈ లోకానికి వచ్చాడు. నీ కోసం నా కోసం ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆ గొప్ప దేవుడు మనుషులు రక్షిస్తాం కోసము నరవతారిగా ఈ లోకానికి వచ్చాడు. ఈరోజు ప్రభుని హృదయంలోకి ఆహ్వానించండి. మనం వెలుగుతూ అనేకులు వెలిగించాలి. ఈరోజు ఆ వెలుగు నీ హృదయంలో ఉదయిస్తే అదే నిజమైన క్రిస్మస్. ప్రభుని హృదయంలోకి ఆహ్వానించు. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవ, ప్రార్థనకి ప్రతి కుటుంబాన్ని దర్శించండి. వారు ఎలాంటి సమస్యలను విడిపించండి. అయ్యా గొప్ప వెలుగుతో ప్రభా వీళ్ళు ప్రకాశించే వారిలాగా ఉండాలి ప్రభా. మా కోసం ఈ లోకానికి వచ్చిన దేవా, నా హృదయంలోకి రండి ప్రభా అని ఎవరైతే ఆహ్వానిస్తున్నారో, ఎవరి హృదయంలో నివసిస్తే అది నిజమైన క్రిస్మస్ అని ప్రభా నువ్వు వాక్యం ద్వారా మాట్లాడావు ప్రభా. ఎవరి హృదయంలో ఇంకా నువ్వు వెలిగించబడలేదు, ఎవరి హృదయంలో అయితే ఇంకా నువ్వు వెలగలేదు, అయ్యా వారి హృదయంలోకి నువ్వు వారిని వెలిగించమని ప్రార్థన చేస్తున్నావు. వారి హృదయంలోకి నువ్వు ఆహ్వానిస్తున్నావు ప్రభా. ఎవరైతే ఇప్పుడు నా హృదయంలోకి రా ప్రభా, నా పాపాలు క్షమించు ప్రభా, ఆ నిత్యరాజ్యం కావాలి ప్రభా అని చెప్పి ఎవరైతే వారు ఆహ్వానిస్తున్నారో వారి జీవితంలో రక్షణ కార్యం జరిగించి వారి జీవితాలు వెలిగించి నిత్యముండే ఆరోగ్యం, ఆశ్రమం, క్షేమం, ఆ నిత్యరాజ్యం పరలోక రాజ్యం హక్కుదారులుగా ఉండే కృపను దయచేయండి ప్రభా. ఈ ప్రార్థన చేస్తున్న ప్రతి బిడ్డ కూడా ఉన్న ప్రతి సమస్య నుంచి విడుదల చేసి మేలు, దీవెన, ఆశ్రమం, క్షేమం దయచేసి వారి జీవితాలు నిజమైన వెలుగుతో నింపి ఆశీర్వదించమని యేసు ప్రార్థన పాఠ సమర్పిస్తారు నా ప్రియుల తండ్రి, ఆమేన్. Praise lord. ఇలాంటి వాక్యాలు మరించాలంటే Yesulone Rakshana YouTube channel subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు దీవించి ఆశీర్వదించాక. Praise lord.
రాజులకు రాజంట, ప్రభువులకు ప్రభువంట, బెత్లహేము పురములోన పుట్టెనంట. సూడసక్కనోడంట, పసుల పకలోనంట, దావీదు కొమరుడంట, లోకరక్షకుడంట. కనులారా ఓహ కనులారా ఆహ కనులారా చూద్దాము రండి బాలయేసుని, మనసారా కొనియాడ సేరండి సిన్ని క్రీస్తుని, ఆ మనసారా కొనియాడ సేరండి.